IMF అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి, international మానిటరీ ఫండ్. ఇది ఒక గ్లోబల్ సంస్థ. ప్రపంచవ్యాప్తంగా ద్రవ్య పరస్పర సహకారాన్ని ప్రోత్సహించడం, ఆర్థిక స్థిరతను భద్రపరచడం మరియు అంతర్జాతీయ వాణిజ్యాన్ని సులభతరం చేయడం దీనికి ప్రధాన లక్ష్యాలు. IMF లక్ష్యం ఉన్నత ఉపాధిని ప్రోత్సహించడం, స్థిరమైన ఆర్థిక వృద్ధిని సాధించడం మరియు ప్రపంచవ్యాప్తంగా పేదరికాన్ని తగ్గించడం. ఆర్థిక స్థిరత, ఆర్థిక వ్యవస్థలు దృఢంగా ఉండేలా, అశాంతికర పరిస్థితుల్లోనూ నిలబడగలిగేలా చూసుకోవడం. ద్రవ్య పరస్పర సహకారం, దేశాలు తమ ద్రవ్య విధానాలు మరియు మారక రేట్లపై పరస్పర సహకారం కలిగి ఉండేలా ప్రోత్సహించడం. ఆర్థిక వృద్ధి మరియు అభివృద్ధి, దేశాల ఆర్థిక వృద్ధిని పెంచే విధానాలను మద్దతు ఇవ్వడం, పేదరికాన్ని తగ్గించేందుకు సహాయపడడం, అంతర్జాతీయ వాణిజ్యాన్ని ప్రోత్సహించడం మరియు సులభతరం చేయడం.